హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం న్యాచురల్గా సోప్ ఎట్లా తయారు చేసుకుందామో చూద్దాము. చూస్తున్నారు కదా, ఇదే అనమాట సోప్, నీమ్ సోప్ అనమాట. అయితే యాక్చువల్గా మా ఇంట్లో ఒక పెద్ద చెట్టు ఉంది, వేప చెట్టు. సో అందుకనేసి నీమ్ సోప్ అయితే బాగుంటుంది అనేసి ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఇట్లా వాటర్ కొంచెం మరిగించుకుంటూ ఉండాలి. తర్వాత కొన్ని లీవ్స్ని కట్ చేసి వాటిని కడుక్కొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దాన్ని మిక్సీలో జార్లో వేసుకొని ఇట్లా చేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. అంతలోపు మనం పియర్ సోప్ ఉంది, యాక్చువల్గా సోప్ బేస్ దొరుకుతుంది అనమాట మనకి మీషోలో కానీ, అదైనా ట్రై చేయొచ్చు. అది ఆర్డర్ పెట్టేసరికి లేట్ అవుతుంది అనేసి పియర్ సోప్తో ట్రై చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని ముక్కలన్నిటిని బౌల్లో కన్వర్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ మిక్సీ చేసుకున్న దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఒక బట్టలో వేసుకొని మొత్తం మొత్తం గట్టిగా పిండేసుకొని ఓన్లీ జ్యూస్ వరకు బయటకు తీసుకోవాలన్నమాట. ఈ జ్యూస్ వచ్చేసి వేరే బౌల్లోకి మొత్తం చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడు సోప్ మౌల్డ్ కోసం ఏదైనా ఒక బౌల్ లాంటిది తీసుకొని దానికి ఆయిల్, పారాషూట్ ఆయిల్ కానీ వ్యాజ్లిన్ కానీ, నా దగ్గర వ్యాజ్లిన్ లేదనమాట, పారాషూట్ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆ గిన్నె చుట్టూ మొత్తం అప్లై చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఈ త్వరగానే ముందే అప్లై చేసుకోవాలన్నమాట. అప్పటి లోపల ఈ కట్ చేసుకున్న సోప్ ఉంది కదా, దాన్ని డబల్ బాయిలర్ అనమాట. కింద వేడి నీళ్ళలో ఇంకో స్టాండ్ వేసుకొని పైన ఇంకో గిన్నెలో ఇది పెట్టేసుకొని కొంచెం కరిగించుకుంటూ ఉండాలన్నమాట ఫ్లేమ్ తోటి. ఆ ఆవిరికే కరగాలి, డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టద్దు. అది కొంచెం మెల్ట్ అవ్వగానే ఈ జ్యూస్ అనేది అందులో వేసేసుకోవాలి. ఇలా ఫైనల్గా ఇలా కొంచెం నురగగా వస్తే కొంచెం కొంచెం లైట్గా బాయిల్ అయితే చాలు. ఎక్కువ బాయిల్ అయిపోతే అందులో ఉన్నవన్నీ ఆవిరైపోతాయి అన్నమాట. సో అందుకే కొంచెం లైట్గా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత ఇట్లా ఆయిల్ పెట్టుకున్న దీంట్లోకి ఈ బౌల్లోకి కన్వర్ట్ చేసుకోవాలన్నమాట. మొత్తం వేసేసుకోవాలి. ఇది మొత్తం మనం ఏదైతే షేప్లో వేసుకుంటామో ఆ షేపే వస్తుంది అనమాట ఫైనల్గా. ఇది ఇలా ఫైనల్గా ఇందులో అయితే ఇది కొంచెం హాట్గా ఉంది. ఆఫ్టర్ 2 అవర్స్ ఇట్లా కొంచెం కొంచెం ఆరిన తర్వాత చూసుకుంటూ ఉండాలి. కానీ కంప్లీట్గా 2 అవర్స్ తర్వాత మాత్రం ఇంత సింపుల్గానే వచ్చేస్తుంది, ఇట్లనే ఈజీగానే వచ్చేస్తుంది. ఇది చాలా న్యాచురల్ సోప్ అనమాట. ఈ సమ్మర్లో చాలా బెటర్ ఉంటుంది, కొంచెం బాడీకి కూడా కూల్ చేస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఇంకా ఇలాంటి సోప్ బేసెస్ కోసం కామెంట్ చేయండి.